ఆలయం ధర్మకర్తల మండలికి ప్రమాణ స్వీకారంకి అందరూ వచ్చాం. హిందుస్థాన్ జింక్ లిమిటెడ్ ఆ కంపెనీ వారు ఒక చిన్న ఆలయంగా ఇది ప్రారంభిస్తే ఇక్కడ దాతలి అందరి సహకారంతో, ఇక్కడ పురోహితుల సహకారంతో, ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వారి సహకారంతో దినదినం అభివృద్ధి చెంది ఎంతో మంది భక్తుల తాలూకా వాళ్ళ నమ్మకం ఈ ఆలయానికి. ఇది కేవలం ఏదో జింక్ ప్రాంతమో లేతే మన పారిశ్రామిక పశ్చిమ నియోజకవర్గ ప్రాంతము కాకుండా గాజువాక ప్రాంతం నుంచి కూడా అత్యధిక భక్తులు నిత్యం వచ్చి ఆంజనేయ స్వామి వారిని దర్శించుకోవడం అనేటువంటిది నేను నిత్యం చూస్తూ ఉంటాను. అయితే గతంలో కూడా ఈ నియామకంలో నేను మొదటి శాసనసభ్యునిగా అయినప్పటి నుంచి కూడా ఈ ట్రస్ట్ బోర్డు నేను ఏర్పాటు చేయడం అనేక బార్లు అవకాశం ఒక శాసనసభ్యునిగా నాకు దక్కడం కూడా ఆ స్వామివారి ఆశీస్సులు నాకు ఉన్నాయని అనుకుంటూ ఉంటాను. అయితే ఇప్పుడు నియామకం జరిగినటువంటి ఈ ట్రస్ట్ బోర్డు గతంలో నియామకం అయిన వాటికి అతీతం, ప్రత్యేకం కూడా అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ మూడు పార్టీలు తాలూకా సానుభూతి పరులు అనండి, లేక పార్టీల నుంచి ప్రాతినిధ్యం వహించిన వారు అనండి, ప్రత్యేకంగా ఇప్పుడు ఈ ఎన్డీఏ గవర్నమెంట్ లో ట్రస్ట్ బోర్డుల నియామకంలో కొన్ని కొత్త మార్గదర్శకాలు ఏవైతే ఇచ్చారో, ఎప్పుడు స్వామిని
కూడా ఇప్పుడు వరకు కంప్లీట్ అవ్వలేదు. మన నియోజకవర్గంలో లిస్ట్ వచ్చేయడం, దాన్ని ఆమోదించి ఇది ఒక ప్రమాణ స్వీకారం చేయించడం అన్నది మన పశ్చిమ నియోజకవర్గంలో మన శాసనసభ్యులు గౌరవ శ్రీ గణబాబు గారి సూచనలోనే జరుగుతుంది. ఖచ్చితంగా మిగిలిన విశాఖపట్నంలో ఎక్కడా కూడా ఇప్పటి వరకు ఈ కార్యక్రమాలు అవ్వలేదు, ఇంకా లిస్టులు అవుతూనే ఉన్నాయి. మొన్న చూస్తే తోటపాలెం ఆ టెంపుల్స్ కానీ ప్రతి ఒక్కటి, అలానే ఏ కార్యక్రమం అయినా సరే పశ్చిమ నియోజకవర్గంలో మొదటగా అవడానికి మనకి ఎప్పుడు కూడా వెన్నుదన్నుగా ఉంటున్న మన గౌరవ ప్రభుత్వ విప్ గారైనటువంటి శ్రీ గణబాబు గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఏదైతే ఈ కమిటీ చెప్పారు, ప్రతి ఒక్క ఆ, తొమ్మిది మందిలోని ప్రతి ఒక్క దాని నుంచి కులాల నుంచి తీసుకోవాల్సి ఉంది అన్నా సరే, నాకు ఈ రెండు కావాలి అంటే వెంటనే ఆయన కాదు అనకుండా చేస్తాను ఇచ్చేయండి అని చెప్పేసి వాళ్ళని లేడీస్ పెట్టుకొని నేను అడిగిన రెండు నాకు ఇచ్చినందుకు మీ అందరి ముఖంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మన గౌరవ శాసనసభ్యులు గారికి. అలానే సార్ చెప్పిన సూచనలన్నీ కూడా చూస్తా తప్పకుండా కమిటీ వాళ్ళందరూ కూడా ఎవరైతే ఈ రోజు మీరు వచ్చిన తర్వాత మీరు రాకముందు అనే విధంగా కార్యక్రమాలు చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు మరి గాజువాకలో వెలిసి ఉన్నటువంటి అభయాంజనేయ స్వామి ఆలయంలో మరి గవర్నమెంట్ విప్ గణబాబు గారు, పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు మరియు వెస్ట్ ఇన్ఛార్జ్ జనసేన పార్టీ శ్రీమతి యంగా దుర్గాప్రసాద్ గారి ఆధ్వర్యంలో మరి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి ఆంజనేయ ట్రస్ట్ లో తొమ్మిది మంది మొత్తం నియమించారు. అందులో చైర్మన్ గా సత్యాల శ్రీని గారిని, ఎనిమిది మంది డైరెక్టర్లుగా నిర్ణయించడం జరిగింది. మరి వాళ్ళ ఆధ్వర్యంలో ఈ రోజు మేము ప్రమాణ స్వీకారం కూడా ఇక్కడ చేయడం జరిగింది. మరి ఈ గుడిని రానున్న రోజుల్లో మంచి అభివృద్ధి పదంలో నడిపిస్తామని తెలియజేస్తూ, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి జనసేన, బీజేపీ, తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి అందరికీ కూడా, మాకు శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.